శుభమస్తు. సోమవారం నాడు శివారాధన ఎంత జాగ్రత్తగా శక్తితో భక్తితో ఆచరిస్తామో, మంగళవారం నాడు అంతే భక్తితో భగవంతుడిని Archana ద్వారా ఆరాధన చేస్తాం. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేస్తే అఖండమైన విజ్ఞానం మన స్వాధీనమవుతుంది అంటుంది సంప్రదాయం. ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మన దినచర్య ఉండాలి అన్న విషయాన్ని మనం తెలియజేసేటటువంటి వాడు ఆంజనేయుడు. మాట్లాడడంలో ఉండే నైపుణ్యం మనం పరిశీలన చేసినప్పుడు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము ఇత్యాదిగా గల చతుర్విధ వేదములు, ఉపవేదములు, ఆరు అంగ శాస్త్రములు వెరసి పదునాలుగు విద్యలలో ప్రావీణ్యతను పొంది ఆ పిమ్మట నవవిధ వ్యాకరణములలో ప్రజ్ఞ కనబరిచి, అయినా కూడా వినయంతో, వివేకంతో, శ్రద్ధతో, ఆర్ద్రతాపూర్వక మనస్సుతో ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తాడు. దాస్య భక్తికి ఆంజనేయుడు నిలువెత్తు తార్కాణం నిదర్శనం. ఈ మంగళవారం నాటి విశేషం బల్కంపేట క్షేత్రంలో వెలిసిన ఎల్లమ్మ కళ్యాణం. అంగరంగ వైభవంగా ఆషాఢమాసంలో జరిగేటటువంటి అమ్మవారి జాతర బోనాల ఉత్సవాలలో ఇది కూడా ఒక విశేషం అని చెప్పుకోవాలి. dakshinayan పుణ్యకాలం ప్రారంభం. ఉదయం పది గంటల తర్వాత ప్రారంభమయ్యేటటువంటి ఈ పర్వకాల సమయంలో అది మొదలుగా మధ్యాహ్నం వరకు ఈ రోజంతా కూడా ఏ విధమైన దానములు ఆచరించినా శ్రేయస్సు కలుగుతుంది. ఇక నుంచి అన్ని వ్రతములకు సంబంధించినటువంటి కార్యక్రమములు చేపట్టాలి అంటుంది సంప్రదాయం. ఆషాఢమాసం మొదలుగా చాతుర్మాస్య వ్రత దీక్షలు, అమ్మవారి జాతర ఉత్సవాలు, శ్రావణ మాసంలో మంగళవారం వ్రతాలు, శుక్రవారం వ్రతాలు, వెంకటేశ్వర దీపారాధనలు, అలాగే సోమవారం అభిషేకాలు, భాద్రపద మాసంలో గణపతి ఆరాధనలు, ఆశ్వీజ మాసంలో దసరా నవరాత్రి ఉత్సవాలు. ఈ క్రమంగా చూసుకున్నప్పుడు ఆ వరసంతా కూడా పౌష్య మాసంలో సూర్యనారాయణమూర్తికి prithikaranga నెల పెట్టడం, సంక్రాంతి, కనుమ, ఇలా ఈ dakshinayan కాలమంతా కూడా పుణ్య బలాన్ని పెంపొందింపజేసుకునే నిమిత్తమే సంప్రదాయం ఏర్పాటు చేసింది. ఆ క్రమంలో ఈరోజు విశేషం dakshinayan పుణ్యకాలం ప్రారంభం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజున గొడుగు, చెప్పులు, బియ్యము, ఉప్పు, తెల్లని వర్ణంలో ఉండేటటువంటి దుస్తులు, అంచు కల ధోవతి ఏవైనా దుస్తులు, ఈ ఐదింటిలో వేటిని దానంగా ఇచ్చినా భగవంతుడి కరుణ లభిస్తుంది, ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాం అంటుంది సంప్రదాయ విజ్ఞానం.
dakshinayan పుణ్యకాలం ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గతించిన పితరులకు prithikaranga శ్రాద్ధాధికములు తర్పణాధికాదులు కూడా విడిచిపెట్టాలి, ఏర్పాటు చేయాలి. నువ్వులు నీళ్లతో గతించిన ఆ పితరులకు తర్పయామి తర్పయామి అంటూ నీళ్లు విడవాలి అని కూడా సంప్రదాయం చెబుతుంది. అయితే గతించిన పితరులే యదన్నావై మానవ తదన్నావై దేవాహ, వారు ప్రత్యక్షంగా కనిపించేటటువంటి దేవతా స్వరూపులు. మనం ఏది ఆహారంగా తీసుకుంటామో దాన్నే భగవంతునికి కూడా సమర్పించవలసి ఉంటుంది. పితరులకు కూడా వాటిని సమర్పిస్తూ ఉంటాం. కనుక పితరులు నిత్యులు అని చెప్పుకోవాలి. లోకంలో పితరులెవరు అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు మా తండ్రి గారో మా తాతగారో మా ముత్తాతగారో పరమపదం చేసిన వారిలో ఎవరో ఒకరు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అది కాదు సుమా సత్యం. సత్యమేమిటి అంటే పితరులు ఈ గతించిన వారికి అందరికీ కూడా ప్రాతినిధ్యం వహించేటటువంటి దేవతా స్వరూపములు, దేవతా గణములు. వీరికి పితృగణములు అని పేరు. ఈ పితృగణములు ఏడు. సోమ పితృ యమ అంగిరశ్వాత్వా అగ్నిశ్వా కవయోహానోదయే పితరః, అవ్యవాహనాదులుగా ఉండేటటువంటి సోముడు మొదలుగా అవ్యవాహన వరకు ఉండేటటువంటి ఏడు గణములుగా ఉండేటటువంటి వారే పితృగణములు. గతించిన మన పితరులు తండ్రి తాత ముత్తాత ఎవరైనా పరమపదం ఏం చేసిన వాళ్ళలో వీళ్ళంతా కూడా బిందు రూపులై సూక్ష్మ రూపులై ప్రయాణించేటటువంటి పద్ధతులలో వీరికి మార్గదర్శనం చేస్తూ ప్రాతినిధ్యం వహించేటటువంటి వారు అని అర్థం. అలా అర్థం చేసుకోవాలి. కనుక అటువంటి వారిని ఈరోజు స్మరించుకొని వారికి prithikaranga గుమ్మడికాయ, ఇంకా ఏవైనా ఆకుకూరలు, తోటకూర, చేమకూర ఇలాంటి వాటితో వంటకాలు చేయడం, వీటిని దానంగా ఇతరులకు అందజేయడం, పంచిపెట్టడం, ఇవన్నీ కూడా మేలు కలిగిస్తాయి. గతించిన పితరులు ఏ వస్తువులను అభిమానించి ఆస్వాదించి స్వీకరించేటటువంటి వారో వాటిని జ్ఞాపకం పెట్టుకొని వాటిని దానం చేయడం ద్వారా ఆ పితరులను సంతృప్తిపరిచిన వాళ్ళం అవుతాం. ఇది ఇలాగా తొంభై ఆరు రోజులలో షణ్నవతులలో ఇలా సంక్రాంతి పుణ్యకాలానికి ఉండేటటువంటి ప్రాతినిధ్యం. ఇలాంటివి రెండు ఏర్పడగా దేవతలకు రాత్రికాలం అని ప్రారంభమయ్యేటటువంటి ఈ మిథునంలోంచి కర్కాటకంలోనికి సూర్యనారాయణమూర్తి ప్రవేశించేటటువంటి సందర్భం దక్షిణ అయన పుణ్యకాలం అని చెప్పుకుంటే ఈరోజు మొదలుగా పగటి కాలం తక్కువ, రాత్రికాలం ఎక్కువ ప్రారంభమయ్యేటటువంటి సంధికాలం ఇది. ఇలాంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని క్రమేణా మన ఆహార నియమాలలో మార్పు తెచ్చుకోవాలి. క్రమేణా ఒకటే పూట భోజనం చేయడం అలవాటు చేసుకోవాలి. ఇన్ని విశేష అంశాలతో కూడుకున్న ఈరోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేద్దాం. dakshinayan పుణ్యకాలం ఇది పర్వకాలం కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని చెప్పబడినటువంటి గొడుగు తదితర పదార్థాలను, వస్తువులను దానంగా ఇద్దాం. పితృదేవతల అనుగ్రహంతో ఆనందంతో వంశాభివృద్ధి కలిగి మళ్ళీ రేపు కలుసుకుందాం అని కోరుకుంటూ శుభమస్తు.